మంచి మాటలు మిత్రమా. పేదరికం అనేది మన సోమరితనం ఒక్క ఫలితమే తప్ప మరి ఏ రాత కాదు. విలువైనది విజ్ఞానం కాదు, దానిని వినియోగించే విధానం. నలభై సంవత్సరాలకు నీ దగ్గర డబ్బు లేదని బాధపడకు, ఎందుకంటే ఇంకా సరిచేసుకునే సంపాదించుకునే సమయం నీ దగ్గర ఉంది. డబ్బు సంపాదించే సామర్థ్యానికి వయసుకి సంబంధం లేదు. జీవితంలో ఈ ముగ్గురిని మీ దరికి చేరనివ్వకండి. మనకు విలువ ఇవ్వని వారిని, మనల్ని చూసి ఈర్షపడే వారిని, మన గురించి పూర్తిగా అర్థం చేసుకోకుండా మన గురించి ఇతరులకు చెడుగా చెప్పేవారిని. నమ్మకంతో కూడిన కోరికకు అసాధ్యమనే పదమే తెలియదు. తప్పులు పొరపాట్లతో ఓటమి రాదు, ఆ అనుభవంతో గుణపాఠం నేర్చుకోకపోవడం వల్ల వస్తుంది. గాలిపటానికి దారం ఆధారం, మనిషికి మనసు ఆధారం, రేపటికి మన ఆశ ఆధారం, అలాగే గెలుపుకి ప్రయత్నం ఆధారం. జీవితం ఎక్కడో ఒక చోట ముగియక తప్పదని తెలిసినా సరే ఉన్నంతసేపు ఈ బ్రతుకు పోరాటం. ఈ రోజుల్లో ఒకరు నీకు దగ్గర అవుతున్నారు అనుకున్నా, దూరం అవుతున్నారు అనుకున్నా దానికి కారణం నీ గుణం కాదు, నీ దగ్గర ఉండే ధనమే కారణం. నమ్మినా నమ్మకపోయినా ఇదే వాస్తవం. దీపం మీద కోపం వస్తే చీకటి అవ్వేది నువ్వే. ఆకలి మీద కోపం వస్తే కడుపు మాడేది నీకే. ఇష్టమైన వారి మీద కోపం, శత్రుత్వం పెంచుకుంటే ఒంటరయ్యేది కూడా నువ్వే. ఎప్పుడూ మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి అంటే మాటకు విలువ లేనప్పుడు మౌనంగా ఉండాలి. అసలు మనిషికే విలువ లేదని తెలిసినప్పుడు దూరంగా ఉండాలి. మనకి ఇష్టమైన పనిలో మనం ఎప్పుడూ నిమగ్నమై ఉండాలి. నీ గురించి నిజం చెప్పేవాడి నుండి సలహా అడుగు. అది వినడానికి నీకు బాధ కలిగించినా సరే. నీ ముఖం మీద పొగిడే పొగడ్తలు నీ అభివృద్ధికి ఏమాత్రం పనికిరావు. తక్కువ మంట తక్కువ వేడిని పుట్టించినట్లే బలహీనమైన కోరికలు బలహీనమైన ఫలితాలనే ఇస్తాయి. ఆగిపోయేవాడు ఎప్పటికీ గెలవలేడు, గెలిసేవాడు ఎప్పటికీ ఆగలేడు. గొప్ప గొప్ప పనులు చెయ్యలేకపోయినా చిన్న చిన్న పనులనే గొప్పగా చెయ్యండి. ఎక్కువ డబ్బు లేనివాడు సాధారణంగా ఇతరుల అభిప్రాయాన్ని సులభంగా తీసుకుంటాడు. నువ్వు ఎక్కువగా ప్రేమిస్తే బాధపడతావేమో కానీ తక్కువగా ప్రేమిస్తే మాత్రం దుఃఖంలోనే జీవిస్తావు. ఓటమి వచ్చినప్పుడు నీ ప్రణాళికలు సరైనవి కావు అని అంగీకరించు. ఆ ప్రణాళికలను పునర్నిర్మించి ఈ లక్ష్యం వైపు మరోసారి ప్రయత్నించు. లక్ష్యం అంటే గడువుతో కూడిన ఒక కల. సోమరితనాన్ని విడిచిపెట్టి కష్టపడి పనిచేసేవాడికి ఎప్పుడూ పేదరికం రాదు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. ధన్యవాదాలు మిత్రమా.